బ్రెస్ట్ cancer ఈరోజు మహిళలు ఫేస్ చేస్తున్నటువంటి చాలా ప్రమాదకరమైన cancer. స్కిన్ cancer తర్వాత ఎక్కువ ఇంపాక్ట్ బ్రెస్ట్ cancer వల్ల మహిళల్లో కలుగుతూ ఉంది. సో మహిళల్లో మాత్రమే వచ్చేటటువంటి cancer ఇది. సో cancer వచ్చేటప్పుడు చాలామంది కీమో, రేడియేషన్, అలాగే సర్జరీస్ చేసుకోవడం అనేది జరుగుతుంది. కానీ వీటితో పాటు CAM, complementary and alternative medical therapies కూడా ఉన్నాయి. So life style changes, dietary changes, న్యూట్రియంట్స్ని వినియోగించుకోవడం చాలా కీలకం అని గుర్తించలేదు. ఎందుకంటే క్యాన్సర్ని నియంత్రించుకోవడంతో పాటు మెటాస్టాసిస్ జరగకుండా, రికరెన్స్ లేకుండా కాపాడుకోవడం కూడా మన మీద ఉన్నటువంటి కర్తవ్యం. సో తద్వారా మనం డెత్ రేట్ని తగ్గించుకోగలుగుతాం. సో ఇందులో డక్టల్ కార్సినోమా అని, లోబ్యులర్ కార్సినోమా అని, ఇన్ఫ్లమేటరీ బ్రెస్ట్ cancer అని రకరకాలు ఉంటాయి. సో ఏ రకమైన cancer అనే దాన్ని మీద ఆధారంగా చేసుకొని మనం సప్లిమెంట్స్ని వాడుకుంటే మనకి కోక్యూటెన్ బాగా పనిచేస్తుంది, విటమిన్ సి, విటమిన్ ఈ, అలాగే బోస్వెల్లా సెర్రేటా ఎక్స్ట్రాక్ట్, అలాగే టర్మరిక్ నుంచి తీసినటువంటి కర్కుమిన్ ఎక్స్ట్రాక్ట్. సో ఇటువంటి చాలా న్యూట్రియంట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. అలాగే మనం మిథిలిన్ బ్లూ థెరపీ వాడుకోవచ్చు. ల్యూగోల్ అయోడిన్ అనేది గ్లాండ్యులర్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక ల్యూగోల్ అయోడిన్ సప్లిమెంట్గా మనం వాడుకోవచ్చు. సో ఈ సప్లిమెంట్స్ని కూడా వాడుకోవడం అనేది కూడా చాలా కీలకం. సో న్యూట్రిషన్ని ఆంకాలజిస్టులు న్యూట్రిషన్ని కోఆర్డినేట్ చేయడం కష్టమైపోతుంది. సో వాళ్ళు కంప్లీట్గా రిడక్షనిస్టిక్ అప్రోచ్లో వెళ్తున్నారు. సో న్యూట్రిషనిస్టులతో, డైటీషియన్లతో కనెక్టివిటీ లేకపోవడము, డైట్ అనేది ఏదో చూచాయిగా నామాత్రంగా ఏదో డైట్ చెప్పినట్టు కాకుండా, సో టార్గెటెడ్ థెరప్యూటిక్ డైట్ అనేది చాలా అవసరం, థెరప్యూటిక్ న్యూట్రిషన్ అనేది చాలా అవసరం. సో ఇప్పుడు చెప్పినటువంటి న్యూట్రియంట్స్ అద్భుతంగా పనిచేస్తాయి. విటమిన్ డి అనేది చాలా కీలకం cancer పేషెంట్స్కి. దీంతోపాటు హెర్బ్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. సో అనేక రకాలైనటువంటి హెర్బ్స్, ఉదాహరణకి మనకి అంటే ఈ ట్యూమర్ యొక్క గ్రోత్ని తగ్గించడానికి మనకి ఫిల్లాంతస్ నీరూరి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఏనుగడుగు ఆకు అని, కసివింద అనేసి, చక్రమర్ద అనేసి మంచి హెర్బ్స్ మనకి ఇండియాలో ఉన్నాయి. సో ఆయుర్వేదాలో, సిద్ధ, యునాని, హోమియోలో కూడా వీటిని వినియోగిస్తారు. సో ఇటువంటి హెర్బ్స్ని వినియోగించుకోవచ్చు. అలాగే మనకి ఒకవేళ మెటాస్టాసిస్ జరపకుండా మనకి ఎక్లిప్టా ప్రోస్టేటా, సొలానం నైగ్రమ్ ఈ రెండు కూడా చాలా అద్భుతంగా మెటాస్టాసిస్ లేకుండా కాపాడతాయి. అంతేకాకుండా ఈ హెర్బ్స్లో మనకి ఫైటో న్యూట్రియంట్స్ ఉంటాయి, ఫ్లెవనాయిడ్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి చాలా అద్భుతంగా గ్రోత్ అవ్వకుండా, ఇన్ఫ్లమేషన్ పెరగకుండా, ఆక్సిడేటివ్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడతాయి. సో వీటిని వినియోగించుకోండి. సో నేను చాలా దీని మీద కంప్లీట్ పెద్ద వీడియో చేయడం జరిగింది, ఒకసారి వెళ్ళి చూడండి, దాంట్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. అలాగే అందరికీ వినియోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ పెద్ద వీడియో అయితే చేశాను. ప్రాక్టీషనర్స్కి కానీ ఇతరులకు కానీ కూడా ఇది ఉపయోగపడుతుంది. సో అందరూ కూడా ఇది చూసే ప్రయత్నం అయితే చేయండి. వీటితో పాటు infrared light therapy, red light therapy, అలాగే మనకి వీటితో పాటు బీమర్ థెరపీ, ఎలక్ట్రోమాగ్నెటిక్ థెరపీ ఉన్నాయి. వీటిని కూడా వినియోగించుకోవచ్చు. Hyperbolic oxygen therapy. So ఇవి నేచురోపతిక్ అడ్వాన్సెస్ ఇవన్నీ కూడా.